బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ. మేమెంతో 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 జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో మేమెంతో జై బీసీ, జై బీసీ.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అసెంబ్లీలో తీర్మానం చేసిర్రు. ఆ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపినప్పటికి కూడా మరి తమిళనాడు ప్రభుత్వం వలె రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్లో చేర్చి ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలని మరి డిమాండ్ చేస్తున్నప్పటికీ, అలాగే మా బీసీ సంఘాల ఐకాస ఆధ్వర్యంలో అందరు ఆర్ కృష్ణన్న, జాజాల శ్రీనివాస్ గౌడ్, అట్లాగే మా అన్ని సంఘాలు కూడా కలిసి మరి ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమైన విషయం. మరి బీసీ ప్రధానమంత్రి మోడీ గారు మరి వారు ఇంకా స్పందించకపోవడం మరి మేము దాని పట్ల మేము చాలా చింతిస్తున్నాం. మరి అంతేకాకుండా ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది స్థానిక సంస్థల్లో మరి ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో కూడా అమలు చేయాలి. మరి ఏది పాత పద్ధతిలో అమలు చేయాలంటే అది కుదరదు. మరి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అన్ని రంగాల్లో, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో, అన్ని రంగాల్లో అమలు చేసినప్పుడే మన బీసీలకు ఒక సార్థకత చేకూరుతుంది, మన ప్రయోజనం చేకూరుతుంది. మరి ఈ బీసీ ఉద్యమంలో ఎస్సీ, ఎస్టీ సంఘాలు, మరి ఇతర ప్రజా సంఘాలు కూడా మాకు మద్దతు ఇవ్వడం చాలా హర్షణీయం. వారందరికీ కూడా మా బీసీ జేఏసీ పక్షాన వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాం. మరి అంతేకాకుండా వెంటనే మన ఎంపీలు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ మరి అందరూ రాజకీయాలకు అతీతంగా కలిసికట్టుగా ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కేంద్ర ప్రభుత్వంపై మరి ఒత్తిడి తేవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
బీసీ బీసీ జేఏసీ మన రాష్ట్ర పిలు రాష్ట్ర ఆదేశాల మీదకు ఆదేశాల మీదకు రాష్ట్ర ఆదేశాల మేరకు మన బీసీ రిజర్వేషన్ల కోసం మన రాష్ట్ర నిరసన దీక్ష ఇప్పుడు నిరసన తెలియజేయడం జరుగుతున్నది. కాబట్టి నలభై రెండు శాతం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు మాకు పార్లమెంట్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం మేరకు మాకు నలభై రెండు శాతం గిట్ట రిజర్వేషన్లు చేర్చకపోతే ఇంకా ముందు ఇలాంటి నిరసనలు ఇంకా తప్పవని హెచ్చరించడం జరుగుతుంది.
జై బీసీ.
జై బీసీ, జై బీసీ. బీసీ రిజర్వేషన్లు ఫార్టీ టూ పర్సెంట్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ అన్ని కుల సంఘాల తరపున రాష్ట్రమంతా నిరసన కార్యక్రమాలు జరుపుతున్నారు. దీనికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము బీసీల ఐక్యతను గుర్తించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని బీసీ జేఏసీ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. జై బీసీ.
రాష్ట్ర ప్రభుత్వం ఆర్భాటంగా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ప్రకటించి పొంతన లేని విధంగా నైన్త్ జీవో దానికి ఒక చట్టబద్ధత లేదు. అటువంటి జీవోను ఇంప్లిమెంటేషన్ కాకపోవడం వల్ల ఇది కేంద్ర ప్రభుత్వం మనకు మద్దతు ఇవ్వడం లేదు కాబట్టి మేము రిజర్వేషన్ను పూర్తి స్థాయిలో మేము అందించలేకపోతున్నాం అని చెప్పి చేతులు దులుపుకుంటున్నది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, బీసీల పట్ల చిత్తశుద్ధితో బీసీ రిజర్వేషన్స్ ప్రకటించాలి. లేని పక్షంలో ఈ ఆందోళన తీవ్రతరమై ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం. ఈ సందర్భంగా ఈరోజు ఈ వీళ్ళ మనస్తత్వాన్ని మార్చు మహనీయ అని చెప్పేసి అంబేద్కర్ అంబేద్కర్ గారి చేత అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి అంబేద్కర్ గారైన వారి ఆత్మ వాళ్ళ రూపంలో వాళ్ళ శరీరంలో ప్రవేశించి ఈ బీసీలకు రిజర్వేషన్స్ అన్న ప్రకటించే ప్రయత్నం చేస్తారేమోనని చెప్పేసి ఈ సందర్భంగా అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది.
నేను కరెక్ట్ మాట.
జై బీసీ, బీసీల ఐక్యత, ఐక్యత, ఐక్యత. మేమెంతో, మేమెంతో, మేమెంతో.